హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటారా, అప్పటికప్పుడు ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఈజీగా simple గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఈవినింగ్ స్నాక్స్ కూడా పిల్లలు అప్పటికప్పుడు స్కూల్ నుంచి వచ్చి ఏమైనా చేయాలి అని అడిగితే ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. సో చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది, తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అది ఏ ఇంగ్రీడియంట్స్తో చేస్తామో, ఏ ప్రాసెస్లో చేయాలో ఇప్పుడైతే చూసేద్దామా. ఇలా ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వను అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు బంగాళదుంప ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే రెండు మీడియం సైజ్ బంగాళదుంపనైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మనం అయితే వీటిని పేస్ట్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా వాటర్ వేసి పిండిని లూజ్ చేసుకున్నానండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకొని లూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆనియన్, అలాగే పచ్చిమిర్చి అండ్ అలాగే క్యారెట్ తురుము అండ్ అలాగే కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా సాల్ట్ అండ్ అలాగే కొద్దిగా బేకింగ్ సోడా, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పాన్ అయితే పెట్టుకుందాం. ఇలా ఒక పాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న బ్యాటర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఒక సైడ్ అంతా మనకి పచ్చిపోయిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలన్నమాట. మన కలర్ చూసారు ఎలా మారిపోయిందో, ఇలా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉడికిందో.
ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా ఇవాళ మన రెసిపీ aloo uutappam. దీన్ని ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా కుదిరిందో మీకు చెప్తానమాట. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా వేడిగా కూడా ఉంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. టొమాటో సాస్తో కానీ లేదంటే ఆవకాయ ఇలా, లేదంటే టమాటా పచ్చడి ఇలా నిలవ పచ్చడితో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. సో మీరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్ని ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్కి అందిస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.